కలల సేన స్వాగతం. కలల సేన వ్యూవర్స్కి నిజంగా లైవ్ వీడియో చేయడానికి రీజన్ ఏంటంటే, ఇన్స్టాగ్రామ్లో కలల సేన అనే ఒక పేజ్ ఉంటుంది, అది చూస్తూ ఉంటానన్నమాట. ఆయన చాలా బాగా క్రియేటర్స్కి మంచి సపోర్ట్గా వీడియో చేస్తూ ఉంటారు. మీరు ఏమాత్రం భయపడొద్దు, సిగ్గుపడొద్దు, ధైర్యంగా మాట్లాడండి అని మోటివేట్ చేస్తూ ఉంటారు. కలల సేన ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంటుంది. ఆ వీడియోలు చూస్తే మనకు ఒక ఎక్కడ లేని ఉత్సాహం వస్తుంది అనమాట. నేను కూడా కలల సేన గ్రూప్లోకి వెళ్ళిపోదాం అనుకున్నా, ఫాలో చేస్తున్నాను. కాబట్టి నిజమే, మనం కెమెరా ముందు రావడానికి వచ్చినా కానీ సరిగ్గా మాట్లాడలేము, ఒక సై ఫీలింగ్ ఉంటుంది, ఏం మాట్లాడాలో అర్థం కాదు. సో వీకెండ్ కదా, ఈరోజు సండే, నేనైతే మా ఫార్మసీలో ఉన్నాను, ప్రస్తుతం ఖాళీగా ఉన్నాను. కాబట్టి ఒకసారి లైవ్లో మాట్లాడుకుందామని చెప్పేసి సరదాగా
సరదాగా జాలీగా కాసేపు
అలాగా లైవ్ వీడియో చేశాను. ఇప్పుడే తినడానికి ఏం లేక ఖాళీగా ఉన్నాము. సో ఏదో తినడానికి వెళ్తేద్దామని ఇక 50 రూపాయలు తెచ్చుకున్నా.
ఇదిగో బ్రెడ్ బ్రెడ్ ఉంది ఉంది.
నీకు ఉందా? ఇంకొకటి నాకు ఒకట ఇగో పెట్టు అలాగా.
సరదాగా.
మరి బ్రెడ్ తింటే దిగ. గైస్, మన వీడియోస్ని ఒకవేళ మన లైవ్ వీడియో ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఎవరైనా లైవ్కి వస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మాట్లాడదాం. మరి వినపడుతుందా లేదురా మన వీడియో? మన లైవ్ వీడియో ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి, మాట్లాడదాం సరదాగా. ప్రస్తుతం ఖాళీగా ఉన్నాను ఫార్మసీలో, ఇగో తినుకుంటూ. ప్రస్తుతం అయితే ఫార్మసీలో ఖాళీగా ఉన్నా.
సండే కదా, ఎవరు లేరు మా ఫార్మసీలో అయితే. హాయ్ అన్న, ఎక్కడి నుండి అన్న? బోసల్లా లక్ష్మయ్ అంతేనా? ఒకవేళ నా ప్రొనౌన్సియేషన్ రాంగ్ అయితే క్షమించన్నా. హాయ్ అన్న, ఎక్కడి నుండి లైవ్ వీడియో చూస్తాను? మాది పార్వతీపురం మన్యం జిల్లా అన్న, SEETHAMPETA. పెద్దపల్లి. ఎక్కడన్నా పెద్దపల్లి? పెద్దపల్లి అంటే ఎక్కడ, ఏ జిల్లా? హైదరాబాద్ డిస్టికా? మనం వినలేదన్నా హైదరాబాద్ డిస్టిక్. బాగున్నారు కదన్నా? హాయ్, గుడ్ ఈవినింగ్ నరేష్ గారు, గుడ్ ఈవినింగ్ అండి. బాగున్నారా? కొంచెం యూట్యూబ్లో సిగ్గు లేకుండా భయం లేకుండా మాట్లాడటం ఎలా కలలు అని ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్ చూశాను. కొంచెం ధైర్యం పెంచుకుందామని లైవ్ వీడియో చేశాను. ఫైన్ అన్న, మీరు ఎలా ఉన్నారు? బాగున్నామన్నా, దేవుడి దయ బాగున్నాము. ఈరోజు సెకండ్ హాఫ్ అయితే ఫార్మసీ తీసామన్నా. సో ఖాళీగా ఉంది, ఓపీలు ఏం లేవు. ఇది జంక్షన్, విలేజ్లో ఇది కాదు, కొంచెం రిమోట్ ఏరియా ఇది. సో విలేజెస్ ఏం లేవు చుట్టుపక్కల, కాబట్టి ఎవరైనా రన్నింగ్లో ఎవరైనా మెడిసిన్ కావాలని అంటే వస్తారు, లేకపోతే లేదు. ఓపీ ఉంటే ఇక్కడ అవుతుంది అన్నట్టు. కచోడి తింటున్నాను. చిన్నప్పుడు తినేవాడిని కచోడి, ఇప్పుడు తింటున్నాను మళ్ళీ.